మన ప్రభువును మన రక్షకుడునైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం చూసినట్లయితే, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా ఆపేక్షించును, ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి కనుక మీరు ఏవి చెయ్య నిశ్చయింతురో వాటిని చెయ్య నిశ్చకుందురు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున నేను మీకు ఆయన సేవకుడిగా తెలియజేయాలనుకుంటున్న మాట ఏంటి అని అంటే, మనకు శత్రువులుగా కొంతమంది వ్యవహరిస్తూ ఉన్నారు. ఆ శత్రువులు ఎవరో మీకు తెలియజేయాలని ఆశపడతా ఉన్నా. మొట్టమొదటిగా మన శత్రువు ఎవరు అంటే మన శరీరమే. చూడండి, ఆత్మ, మనసు, శరీరం ఈ మూడు కూడా ఉంటాయి. ఇక్కడ శరీరం ఉంటుంది, ఇక్కడేమో ఆత్మ ఉంటుంది, ఇక్కడ మనసు ఉంటుంది. ఎప్పుడూ కూడా ఈ శరీరం ఎప్పుడు కూడా వ్యక్తిని రా, చెడు పాపం చెయ్యి, చెడు తరపం చెయ్యి, చెడ్డ పనులు చెయ్యి అని చెప్పి శరీరం ఎప్పుడు కూడా పిలుస్తూనే ఉంటుంది. ఆత్మ ఏమో ఎప్పుడు కూడా వద్దు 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 అని చెప్పి అంటానే ఉంటుంది. ఈరోజు మన శత్రువు ఎవరు అని అంటే మన శరీరమే. అందుకని ఇక్కడ పౌలు చెప్తా ఉన్నాడు, శరీరము ఆత్మకును ఆత్మ శరీరముకు విరోధంగా ఆపేక్షించును. ఇప్పుడు ఎప్పుడైనా ఒక వ్యక్తి మంచి చేయాలనుకుంటున్నప్పుడు ఆ వ్యక్తిని నువ్వు మంచి ఎందుకు చేస్తావు అని చెప్పి చెడుకు లాక్కెళ్ళేదే ఈ శరీరం. కాబట్టి మీరు గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా, మనకి ఈ లోకంలో బయట శత్రువులు కన్నా మొట్టమొదట మన శరీరమే మన శత్రువు అని మీరు గమనించి, మీరు దేవునితో సహవాసం చేస్తే దేవుడు తన ఆత్మను మనకు సంచకరువుగా ఇచ్చాడు కాబట్టి ఆ ఆత్మ ద్వారా మనం నడిపించబడతా ఉంటాం. ఎటువైపు మంచి చేయడానికి నడిపించబడతా ఉంటాం. ఒకవేళ దేవునితో సహవాసం లేదు, దేవుని సంఘ సహవాసం లేదు, విడిచిపెట్టామనుకుంటే కనుక శరీరము ఎప్పుడూ కూడా చెడ్డవాటి వైపు, చెడ్డ తలంపుల వైపు, చెడు వైపు నడిపించడానికి ఈ శరీరం ఎప్పుడూ కూడా తీసుకెళ్తూ ఉంటుంది. కాబట్టి పౌలు గ్రహించి వీటిని, ఇంత దౌర్భాగ్యమైనటువంటి శరీరంలో నేను ఎట్లా ఉన్నాను అని చెప్పి బాధపడ్డాడు ఈ శరీరంలో ఉన్నందుకు. కాబట్టి మీరు గమనించి ఈ శరీరాన్ని మీరు ఎట్లా జయించాలి, ఈ శరీర కోరికలు కానీ లేదా ఈ చెడ్డ తలంపులు కానీ చెడ్డ కార్యాలు కానీ ఎట్లా జయించాలంటే కనుక మీరు దేవునితో సహవాసం చేసిన వారైతేనే చక్కగా ఈ శరీరాన్ని జయిస్తారని చెప్పి నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి గమనించుకోండి, మీ శరీరమే మీ శత్రువు. రెండవది, ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులు. అంటే చూడండి ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్నటువంటి అంధకార లోకనాథులు అంటే వీళ్ళు చీకట్లో ఉన్నారు. వీళ్ళకి ఈ లోకమే శాశ్వతము, ఈ లోకంలో ఉన్నటువంటి ఆశలు అన్నీ కూడా మనం ఎంజాయ్ చేయాలని చెప్పి అనుకునేటువంటి వాళ్ళందరూ కూడా వీళ్ళతో మనకు ప్రమాదం ఉంది. ఎందుకంటే మనం ఎప్పుడైతే ప్రభువుని అంగీకరించి ఆ చెడు నుంచి తప్పించుకొని మంచిని చేపట్టి మనము ఆ యొక్క చెడు పాపం చేయకుండా ఉంటున్నప్పుడు వీళ్ళ ద్వారా మనకు ప్రమాదం ఉంది. వీళ్ళు మనల్ని హేళన చేసి మనల్ని ఏదో రకంగా కించపరిచి మనల్ని లోకంలో తీసుకుని వెళ్ళాలని చెప్పి వీళ్ళు చూస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళు కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు అంధకార లోకనాథులు అంటే వీరు చీకట్లో ఉన్నారు, మనల్ని కూడా చీకట్లోకి లాగాలని చెప్పి వాళ్ళు ఏదో ఒక రకమైన ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీళ్ళని కూడా మీరు గురించి జాగ్రత్త కలిగి ఉండాలని ఆయన సేవకుడిగా తెలియజేస్తూ ఉన్నాను.
అలాగే దురాత్మల సమూహములతోనూ అని అన్నారు. ఎప్పుడైతే యేసు ప్రభువును విశ్వసించి ఉన్నామో అప్పుడు కూడా మనకు ఇంకొక శత్రువు వస్తాడు. ఎవరంటే అపవాది అయినటువంటి సాతాను గర్జించు సింహం వలె ఎవడిని మృంగుదునా అని చెప్పి చూస్తూ ఉంటాడు. వాస్తవానికి ఎవడిని మృంగుదునా అనేది మాట కన్నా నాకున్నటువంటి అభిప్రాయం ప్రకారం వాడు ఎప్పుడు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి విశ్వాసుల మీద పడతా ఉంటాడు. వాడు ప్రయత్నాలన్నీ కూడా ప్రార్థన ఎక్కువగా చేసే వాళ్ళ మీద ఉంటుంది. ఎందుకంటే సరిగ్గా ప్రవర్తించిన వాళ్ళు వాడు ఎలాగ నా స్నేహితుడే కదా అనుకుంటాడు. ఎక్కువ ప్రార్థన చేస్తూ దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడి మీద ఈ వీడు టార్గెట్ పెడతా ఉంటాడు. కాబట్టి వీళ్ళు కూడా మనకి ప్రమాదం, అపవాది అయినటువంటి సాతాను. దీన్ని జయించాలంటే మనం సర్వాంగ కవచం ధరించుకోవాలి. అంటే ప్రతిదినం కూడా మనం 3 పూట్ల భోజనం ఎలా చేస్తూ ఉన్నామో ఖచ్చితంగా మనకున్నటువంటి మనం ఉద్యోగాలు చేసినా వ్యాపారాలు చేసినా మనం 5 నిమిషాలు 10 నిమిషాలు కూడా గ్యాప్ లేకుండా మనము ఇంక పెద్ద పెద్ద ఉద్యోగాలు కాదు. కాబట్టి దయచేసి మీరు ఎప్పటికప్పుడు కూడా ప్రభువుతో సహవాసం చేసేవారిగా కనీసం రోజు మొత్తంలో ఒక్కసారైనా గడిపేవారిగా ఉండాలని నేను ఆయన సేవకుడికి తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మీకు దేవుని వాక్యం అనేది మీరు ధ్యానించాలి. అలాగే కొద్దిపాటి మీకు ఉన్నటువంటి అవకాశాన్ని బట్టి ప్రార్థన చేయగలిగితే, దేవా మాకు సహాయం చేయ్యా, అపవాది మమ్మల్ని శోధించకుండానట్లుగా, అలాగే అంధకార లోకనాథులు మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండానట్లుగా, అలాగే నా శరీరాన్ని నేను జయించేటట్టుగా మాకు శక్తినివ్వయ్యా అని కనుక మీరు అనగలిగితే ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. అలాగే కపట సహోదరులు మనతో పాటు కలిసినట్టే ఉంటారు. వారు మన యొక్క ఆ సీక్రెట్లన్నీ కూడా ఇతరులు చెప్తూ ఉండి మనల్ని కించపరిచేటట్టుగా వీళ్ళు కూడా ఉంటారు. కాబట్టి వీళ్ళందరూ అసలు ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా, మొన్న ఒక యవనస్తుడు మంచి పాట రాశాడు, ఈ లోకం అంతా మాయ అని చెప్పి చక్కగా చాలామంది గమనిస్తూ ఉన్నారు. అలాగే ఈ లోకమంతా కూడా మాయే. కాబట్టి మీరు యేసునందు విశ్వాసం ఉంచి సర్వాంగ కవచం ధరించుకొని ప్రార్థన, వాక్యము, అలాగే విశ్వాసము మీరు కనుక ఇలాగా ఆయనతో సహవాసం చేసుకోగలిగితే ఈ శరీరాన్ని జయిస్తారు. తర్వాత దుష్టుని యొక్క అగ్ని బాణాలను మీరు ఆర్పుతారు, కపట సహోదరులను గుర్తిస్తారు, మీకంతా కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను, మీరు కరాఖండిగా దేవుని యందు విశ్వాసం ఉంచాలని చెప్పి నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు నాయన. ఉన్నటువంటి సమయాన్ని బట్టి మాకు శత్రువులుగా ఉన్నటువంటి వారిని నాయన మేము తెలుసుకున్నాం. ఒకటి మా శరీరమేనని, రెండవది కపట సహోదరులని, మూడవది నాయన అపవాదైనటువంటి సాతానని, అలాగే అంధకార లోకనాథులని, ఈ నలుగురిని కూడా మేము జయించడానికి మాకు మీరు ప్రతిదినం కూడా ఇచ్చినటువంటి ఆ వాక్యాన్ని ధ్యానించగలిగితే, ప్రతిరోజు కూడా నీ నామమును బట్టి ప్రార్థన చేయగలిగితే మీరు మాకు కవచంలాగా మా చుట్టూ ఉంటారని చెప్పి మీరు మీ ద్వారా మాట్లాడుతున్నారు. అందరిని బట్టి స్తుతిస్తూ ఉన్నాను, ఘనపరుస్తున్నాను. అలాగే విత్తబడిన వాక్యమును అందరి హృదయలో భద్రపరిచి కార్యసిద్ధి కలగజేయమని ప్రార్థన చేస్తూ, ఎంతమంది అయితే అనారోగ్యంగా బాధపడుతున్నారో ఈ వాక్యం వింటున్న వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని వారిని స్వస్థపరచమని నీ సేవకునిగా ప్రార్థన చేస్తూ ఉన్నాను.
అదే రీతిలో నైనా వివాహాలు జరిగి గర్భఫలం లేకుండా బాధపడుతున్న వారికి వారి గర్భఫలంలో యేసు నామములో తెరవమని నేను ప్రార్థన చేస్తున్నాను. అలాగే బిడ్డల చదువుల కొరకు, వారి ప్రయాణాల కొరకు, ఉద్యోగాలు, వ్యాపారాల కొరకు, వారు చేసిన సమస్తం కొరకు నేను ప్రార్థన చేస్తూ, అలాగే ఈ వరదలో చిక్కుకున్నటువంటి వారికి కూడా సహాయం అందించమని, మహిమ ఘనత ప్రభావాన్ని మీరే పొందమని మా ప్రభువును మా రక్షకుడును నైనా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.